నేనేమన్నా రాస్తా, ఏమన్నా చూపెడతా. చూపెడితే వాడు ఊరుకోడు ఇక్కడ. చూపెడితే వాడు ఊరుకునేటోడు ఎవరు లేడు ఇక్కడ. దమ్ముంటే రేపు బిగ్ టీవీకి చెప్తున్నా, నీ ఛానల్లో నీ కెమెరాలు పట్టుకొని రా, ఇక్కడ ఉన్న పేపర్లు డాక్యుమెంట్లు చూస్తారా మీరు బహిరంగ చర్చలా? అరే ఇవన్నీ స్టోరీ నువ్వు చూపించలే కదా. నేను ఆయన కలిసి దునియా ఇవన్నీ చేసినాము, ధరణి మీద చేసినాము, కాళేశ్వరం మీద చేసినాము, దునియా స్కామ్లు గంటల గంటల వీడియోలు మేము చేసినాము, లక్షల మంది చూసారు. అటువంటి నేను డాక్యుమెంట్ లేని అసలు నేను మాట్లాడనే మాట్లాడా. బక్క చేస్తాను అంటే వాడు పేపర్ లేకుండా మాట్లాడు కూడా. అది మాట్లాడ. ఇప్పుడు మీరు ఛానల్లో ఏమన్నా ఉంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి. మీరు ఒకళ్ళు వార్త చూపించి ఇంకో వార్త ఎందుకు చూపించలేదు? ఇవాళ మేము ఏం చేసినా నడుస్తున్నది కాదు. ఇవాళ
ఒక ఇద్దరు మాట్లాడండి.
ఎవరో మాట్లాడితే ఇటు రండి.
అంటే
కెమెరాని చూసి చెప్పాలి తాతగారు.
పక్కకు ఉన్న పక్కన ఇటు ఇటు తిరగండి.
కెమెరా చూసి చెప్పండి.
ఆ, ఆ.
ఉంది. సరే.
మీ పేరు చెప్పి.
నా పేరు రైట్ ఉన్నది. నేను ఇక్కడనే ఉన్నా.
ఓకే.
1957 నుంచి ఇక్కడ ఉన్నా.
ఓకే.
అయితే ఇది ఒక ఫ్యాక్టరీ ఉంది, చిమ్టీ కార్ఖానా చెప్పి చెప్పుకుంటుండే.
ఉమ్,
వాళ్ళు పైపులు, డ్రైనేజ్ పైపులు, జాడీలు అన్నీ మ్యానుఫ్యాక్చర్ చేస్తుండే.
ఉమ్, ఉమ్. ఓకే.
అప్పుడు ఒక 25 వర్కర్ల దాకా ఉండే.
ఉమ్,
వర్కర్లకు ఇక్కడ జాగా ఇచ్చి చిన్న చిన్న ఒక్కొక్క రూమ్ గుర్సా టైప్లో వాళ్ళని పెట్టిండ్రు.
ఓకే.
ఎందుకంటే దగ్గర ఉంటుంది డ్యూటీ కోసం. వాళ్ళు డ్యూటీ చేసుకుంటే ఎన్నో ఏండ్లు ఉండే.
ఉమ్,
దాని తర్వాత ఎన్నో ఏండ్ల తర్వాత గవర్నమెంట్ ఏమన్నారంటే దీన్ని క్లోజ్ చేయమన్నారు.
ఉమ్.
ఎందుకంటే పొల్యూషన్ దిక్కెళ్ళి ఆ కంపెనీని క్లోజ్ చేయమన్నారు.
కంపెనీ ఏం కంపెనీ ఉండే? ఏం కంపెనీ ఉండే?
చార్మినార్ పాటరీస్ చెప్పి ఉండే.
ఓకే.
ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అయ్యేదాన్ని ఐటెంలు ఓనర్స్ ఏమో బాంబేలో ఉండే, కానీ వాళ్ళ రిలేషన్స్కు ఇక్కడ శానిటరీ షాప్స్ ఉండే.
ఉమ్, ఓకే.
అయితే ఈ ప్రోడక్ట్స్ అన్నీ ఆ శానిటరీ షాప్స్కు సప్లై అయిపోతుండే.
ఉమ్,
అయితే దాని తర్వాత గవర్నమెంట్ ఏమంటే పొల్యూషన్ దిక్కెళ్ళి ఆ చిమ్నీ దిక్కెళ్ళి బంద్ చేయమంటే ఇక వాళ్ళు ఏమన్నా మాకు టైం బంద్ చేస్తే చెప్పి మెల్లమెల్లగా వాళ్ళు ప్రొడక్షన్ బంద్ చేసే షురు చేసిండ్రు, వర్కర్ని తీసేసే షురు చేసారు.
ఉమ్, ఉమ్.
ఆకిళ్ళ పాత వర్కర్లు ఉన్న వాళ్ళకు వెళ్ళిపో, మీరు కూడా వెళ్ళిపో అంటే లే అట్లా కాదు, ఒక కాంగ్రెస్ లీడర్ వచ్చి మాట్లాడి 5 ఇండ్లు ఇప్పించింది ఇక్కడ.
ఓకే.
ఏమంటే మీకు పైసలు గీసలు ఏం లేవు, మీరు ఉండేదానికి జాగా ఉన్నది, మీరు ఎక్కడ బయట పోయి పని చేసుకోండి బతకండి చెప్పి 5 ఇండ్లు ఇచ్చిండు, 5 రూమ్లు ఇచ్చింది ఇక్కడ.
ఉమ్. అని చెప్పారు. ఉమ్, ఉమ్,
బస్. ఇంకా రవి వాళ్ళ ఫాదర్ ఏమో దాని తర్వాత సూపర్వైజర్ ఉంటే
ఏం పేరు?
కుమారస్వామి.
ఆ!
అయితే ఈ క్లోజ్ అయిన తర్వాత ఎవరు లోపల రాకుండా ఏం చేయకుండా కుమారస్వామి ఇంకా వాళ్ళ భార్య ఇక్కడ ఉంటే, రవి ఏమో కాలేజ్ పోతున్నా ఉండే.
హ్మ్. హ్మ్.
ఇక దాని తర్వాత కాలేజ్ వీళ్ళు ఆయన స్టేట్ గవర్నమెంట్ కొలువు వీళ్ళు దొరికి ఇక ఎవరు రాకపోతుండే, ఎవరు పోకపోతుండే. ఇక వీళ్ళ ఇంట్లో ఉండేది వాళ్ళు ఉంటుండే. ఇక దాని తర్వాత మెల్లగా రవి క్లెయిమ్ చేసే షురు చేసిండు, ఏం చెప్పి నాది చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇక దాని తర్వాత కోర్టు కేసు గిట్ కేసు ఇదంతా నడుచుకుంటూ ఉంటారు ఎన్నో ఏళ్ళ నుంచి, నెల్లి 35-40 ఇయర్స్ నుంచి ఆయన కోర్టు కేసు కొట్లాడి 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 కొన్ని మందికు
ఓకే. హ్మ్. కోర్ట్ కేసు ఎవరెవరికి మధ్య జరిగిందనేది ఏమన్నా తెలుసా మీకు?
అదే ఆ ఓనర్స్ ఉన్నాయి.
ఓకే. ఓనర్.
ఇంకా
ఓనర్స్ కాదు,
రవి ఇంకా నట్పెట్ల కూడా వీళ్ళకు వాళ్ళకు నేను ఇన్ని గజాలు ఇస్తా చెప్పి పైసలు కూడా తీసుకున్నారు.
వాళ్ళతో నడిచింది,
ఓకే.
వాళ్ళతో నడిచింది కోర్టులో.
కానీ ఏం పైసలు చేసి రిటర్న్ చేయలే, ఏ భూమి ఇయ్యలే వాళ్ళకి.
కాదులేండి, ఓనర్స్ నడిచింది, రికార్డెడ్ డాక్యుమెంట్స్, ఇంజంక్షన్ ఆర్డర్స్ అన్నీ ఉన్నాయి.
ఇక కేసు నడుస్తూనే ఉంటుంది.
నువ్వు ఓనర్కి ఎప్పుడు వేసినావన్నా?
అన్న, వాళ్ళు చెప్పేటప్పుడు మీరేం
ఓనర్ మీద కేసు వేసినావా?
ఇక రవి బీమార్ అయిపోయి చనిపోతే వాళ్ళ అన్నకు హ్యాండ్ ఓవర్ చేశారు.
మాట్లాడద్దు. తర్వాత మాట్లాడతారు. హ్మ్. హ్మ్.
ఇక ఆయన కోర్టు కేసు కొట్లాడుకుంటూ ఉన్నాడు.
ఓకే. సో వీళ్ళంతా ఇప్పుడు చేస్తున్నారు.
అట్లా నా పొజిషన్
ఇప్పుడు ఆరా మస్తాన్ వాళ్ళు ఇంకా కొంతమంది కలిసి ఈ భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా తెలుస్తుంది. దాని మీద ఏం చెప్తారు మీరు?
ఉండొచ్చు. ఎందుకంటే నాకు ఎరక ఉండేది గుజరాతీ ఓనర్లు ఉండే వాళ్ళ ఎవరికైనా అమ్మిండ్రా అంటే, మహారాష్ట్ర.
హ్మ్. అదే.
అమ్మిండ్రా అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ గిజిస్ట్రేషన్ ఉంటే వేరే వాళ్ళు క్లెయిమ్ చేయదంట అవుతుంది.
యెస్. కరెక్ట్. కరెక్ట్.
వాళ్ళ దగ్గర సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ గిజిస్ట్రేషన్ లేకుంటే ఇక వాళ్ళు కబ్జా చేయడానికే ఉన్నది, ఇంకేం లేదు.
ఓకే. అవునా, మీరు చెప్పారు. మీ పేరు చెప్పి.
Thank you.
రైట్గా సైనా.
Okay అన్న.
Ready, 1 2 3 right.
ఇక్కడ కనిపించదు.
తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనం మెట్టిగూడలో ఉన్నాం. నిన్నటి దినాన ఒక పెద్ద సంఘటన ఈ రాష్ట్రంలో జరిగింది. అదేంటంటే కేంద్రం నుంచి జాతీయ మానవ హక్కుల కమిషన్ హైదరాబాద్కి వచ్చింది. MCHRDA అంటే మర్రి చెన్నారెడ్డి హ్యూమన్ రిసోర్సెస్ దాంట్లో నిన్న దాదాపు ఒక 40-50 కేసులు అక్కడ జరుగుతూ ఉండే. మరి అంత పెద్ద కేసులు జరుగుతూ ఉంటే మరి ఎక్కడ ఏ పత్రికలు కూడా ఏ పెద్ద వార్తలు రాలేదు. కానీ ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చక్కర కొడుతుంది ఏంటంటే మెట్టిగూడల 5000 గజాల జాగుంది. ఆ జాగను ఎవరో గుంటూరుకు చెందినటువంటి వ్యక్తులు వాళ్ళు కబ్జా చేస్తుండ్రు, అక్కడ పోతే కొడుతుండ్రు అని చెప్పేసి ఒక పత్రిక రాసింది, ఒక ఛానల్ వచ్చింది. ఈ రెండు తప్ప ఎన్నో రాలేదు. మరి అంత పెద్ద ఆ సంఘటన జరిగితే అది మళ్ళీ వీళ్ళు ఎక్కడ కూడా వేయలేదు. వాళ్ళ భూ నిర్వాస ఎవరైతే భూములు పోగొట్టుకున్నారో అందులో వాళ్ళు ఉన్నారు. దాదాపు కొండకల్ వెలిమల గ్రామంలో 429 ఎకరాల భూమికి సంబంధించింది కూడా నిన్న జరిగింది. ఈరోజు నమస్తే తెలంగాణలో భారీ ఎత్తున వచ్చింది. కొన్ని పత్రికలు కొన్ని విషయాలు వచ్చినాయి, కానీ ఈ పత్రికలలో మాత్రం రాలేదు. ఎందుకు రాలేదు అని చూస్తే ఇవి కేవలం కొంతమందికి కొంత ఎక్కడైతే లావాదేవీలు నడుస్తాయో అక్కడ మాత్రమే పెడతారు. అసలు మెట్టిగూడలా అంటే దాదాపు ఒక 100 కేసులు వదిలేసి మెట్టిగూడకు సంబంధించినటువంటి ఒక 5000 గజాల గురించి ఇంత పెద్ద వార్త కంటిన్యూగా రాస్తూ ఉన్నారు, దీని గురించే మాట్లాడుతూ ఉన్నారు. ఎన్హెచ్ఆర్సీ పెట్టినటువంటి వార్త రాలేదు. అంతకన్నా అంత వాల్యుయేషన్ ఏముంది, అంత పెద్ద స్కామ్ ఇక్కడ ఏం జరిగిందని చెప్పేసి ఈరోజు ఉదయం ఇక్కడికి వచ్చి నిన్నటికెళ్ళి నేను సాయంత్రంకి వెళ్ళి వాకప్ చేస్తుంటే ఈరోజు ఉదయం నా దగ్గరికి ఈ సబ్జెక్ట్ వచ్చిన తర్వాత నేను ఇక్కడ రావడం జరిగింది. తీరా వచ్చినాక చూస్తే ఇక్కడ వాళ్ళు పెట్టిన వచ్చిన వార్త వాళ్ళ సబ్జెక్ట్ మొత్తం విన్న తర్వాత అసలు ఆ వార్తనే మొత్తం అబద్ధమని ఆ వార్త చదివిన మిత్రులు కూడా ఇద్దరు కూడా నా మిత్రులే, వార్త రాసిన ఆయన నా మిత్రులే, అది వార్త చూపించిన ఆయన కూడా నా మిత్రులే. మరి ఇంత అబద్ధాన్ని వాళ్ళు బహిరంగంగా ఎట్లా మేమేం రాసినా నడుస్తుంది, మేమేం చూపించినా నడుస్తుంది అని ఒక జర్నలిజాన్ని ఎంత వీక్గా చూపెడుతున్నారంటే దాన్ని అసలు వాస్తవానికి ఇక్కడ ఏముంది ఒక డాక్యుమెంట్ కూడా లేయలే. ఈ పేపరు ఎక్కడ కొన్నారు ఏమేయలే. ఖాళీ ఒక పర్సన్ టార్గెట్ చేసిండ్రు. ఆ పర్సన్ పేరు ఏదో మస్తాన్ అంటే ఆయన టార్గెట్ చేసిండ్రు. ఆ మస్తాన్ గురించి చూపెట్టడం జరిగింది. అసలు నిజంగా ఇక్కడ ఇంత పెద్ద సంఘటన జరిగిందా? ఎన్హెచ్ఆర్సీల దాదాపు 100 కేసులు నిన్న జడ్జిలు, పోలీసులు, ఐజీలు, డీజీలు, కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అంతమంది అలా కూర్చున్న వార్త పక్కన పెట్టి ఇక్కడ దీని మీదనే ఫోకస్ చేసిందంటే దీని వెనుక ఏముంది అనే తెలంగాణ ప్రజలకు వాస్తవం తెలవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. బ్రదర్ అందరికీ నమస్తే. మీ పేరు?
నా పేరు హరిప్రసాద్.
హరిప్రసాద్. ఇక్కడ మీకు ఏం సంబంధం? ఇది ఒక పేపర్ని ఐటమ్ చూసినా కదా, ఈ వార్త ఇదే కదా ల్యాండ్ ఏది స్వేచ్ఛా పత్రికలు వచ్చింది, బిగ్ టీవీ న్యూస్ లా, బిగ్ టీవీ అంటే పెద్ద న్యూస్లో వచ్చింది, ఇదేనా అది?
ఇదేనండి. స్వేచ్ఛ పత్రికలు వచ్చింది. ఇదే ఇదేలేండి.
సరే ఇప్పుడు దాని కథ ఏంటి చెప్పండి. అలా వచ్చిన వాస్తవమా అవాస్తవమా? అది
అందులో ఇచ్చిన అవాస్తవం,
ఒకరు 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 చెప్పండి.
అది అవాస్తవం. ఇక్కడ మా తాతల కాలం నుంచి ఉంటున్నాం. మా తాత ఇందులో జాబ్ చేసిండు, రాజయ్య సాయన్న అని చెప్పేసి మా తాత మా నాన్నమ్మ గారు ఇందులో జాబ్ చేసేసారు. తర్వాత ఈయన మా నాన్నగారు, వీళ్ళంతా మా పిన్ని, మా పెద్దమ్మ, మా అన్నలు, మా తమ్ముడు, మేమంతా ఇక్కడ దాదాపు 80 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం.
హరి హరి ఇటు చూడు, ఇటు చూడు.
ఇక్కడ 80 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాం. 4 తరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి నానాలాల్ ఫస్ట్ నర్సీలాల్ పాంచా గారిది. ఆయన చార్మినార్ పోర్ట్రీ అని చెప్పేసి ఆయన స్టార్ట్ చేసిండు.
ఆయన ఎవరు? నరసింహాల్ పాంచా అంటే ఆయన
ఆయన మార్వాడి సేటు. ఆయన 44లో దీన్ని గుజరాత్ స్టేట్ కొనుక్కున్నాడు ఫస్ట్.
పేపర్ ఉంది అదేమన్నా చూపి, నీ దగ్గర ఏ పేపర్ నా చూపించుకుంటే చెప్పబ్బా.
పేపర్ ఉన్నది. ఇది నర్సీలాల్ పాంచా గారి డాక్యుమెంట్ అండి.
మెల్ల మెల్లదు తొందరగా ఏం.
ఇది నర్సీలాల్ పాంచా గారి డాక్యుమెంట్. ఇది ఈ చార్మినార్ పోర్ట్రీ అని చెప్పేసి
నరసింహాల్ పాంచా పేరేదిలా?
సెకండ్
ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఉంటుంది కదా.
స్టార్టింగ్
అదే ఫస్ట్ తీసావా? ఇది సంజయ్ డాక్టర్ది. ఇది first owner of the land ఈయనది.
ఆయన ఈయన నర్సిలాల్ పాంచా గారికి అమ్మిండు.
ఈయన ఫస్ట్ సంజీవ్ అనమాట. దాని తర్వాత నర్సిలాల్ పాంచా కొన్నాడు అనమాట సంజీవ్ దగ్గర. సంజీవ్ కొన్నాడు.
సంజయ్
సంజీవ్ ఫస్ట్ ఓనర్ అయితే
సంజయ్ ఫస్ట్
ఈయనే నర్సిలాల్ పాంచా గారికి అమ్మిండు. ఇది ఫస్ట్ డాక్యుమెంట్. తర్వాత 61లో నానాలాల్ మెహతా గారు కొనుక్కున్నారు ఈ ప్రాపర్టీ.
నానాలాల్ మెహతా.
మెహతా
ఈ పేరు వచ్చిందా పేపర్లా?
రాలేదు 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 రాలేదు.
రాలే. పాంజా పేరు వచ్చిందా? సంజీవ పేరు వచ్చిందా? రాలేదు. రైట్, చెప్పు.
తర్వాత 61లో నర్సిలాల్ పంచ గారు రన్నింగ్ కంపెనీని తీసుకున్నారు. తీసుకొని ఆయన దాన్ని నడిపేయడం జరిగింది. ఇది రెసిడెన్షియల్ జోన్ ఉందని చెప్పేసి 1980లో గవర్నమెంట్ దీన్ని క్లోజ్ చేయమని చెప్పేసింది. 1980లో క్లోజ్ అయిపోయింది. క్లోజ్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ ఉండడం జరిగిపోయింది. అందులో పనిచేసి ఇంకో అతను కుమారస్వామి అయిన వర్కర్, ఇప్పుడు లోపల ఎవరైతే కబ్జా చేశారో కుమారస్వామి ఫ్యామిలీ కూడా ఇందులోనే ఉండే. కంపెనీ 1980లో బంద్ అయిన తర్వాత ఓనర్ ముంబై వెళ్ళిపోవడం, ఇక్కడికి రావడం జరగలేదు. తర్వాత కుమారస్వామి కొడుకు ఎవరైతే రవిరాజా ఉన్నాడో వాడి జాగ మీద కన్నేసి కబ్జా చేసుకుందామని చెప్పేసి ఆ ఉంటున్న హౌస్ నెంబర్లో house number, driving licence, current బిల్లులు, ఫోన్ బిల్లులు పెట్టేసి ఈ ప్రాపర్టీ నాది అని చెప్పేసి 2007 నుంచి వేరే 7 మెంబర్స్కి అమ్మడం జరిగింది.
గట్టిగా చెప్పు.
అమ్మడం జరిగింది. 2007లో ఏడుగురికి డాక్యుమెంట్లు చేశాడు. వాళ్ళతో కోర్టులో ఫైట్ చేస్తుండు. వాళ్ళకి ఎటువంటి లోపలికి రానివ్వకుండా ఫైట్ చేశాడు. తర్వాత వాడు 2023లో వాడు చనిపోయాడు, రవిరాజా.
2023, 2018.
2018లో చనిపోయాడు. తర్వాత వాళ్ళ బ్రదర్ రమేష్ వచ్చేసి ఈ ప్రాపర్టీ మాది అని చెప్పేసి ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా కాలిపో, మేము పొజిషన్లో ఉంటున్నాం కాబట్టి మాది అని చెప్పేసి దౌర్జన్యం చేస్తుండు. బట్ పేపర్ పరంగా ఫస్ట్ డాక్యుమెంట్ నర్సిలాల్ పాంజారి, తర్వాత నానాలాల్ మెహతా గారు 61లో కొనుక్కున్నారు. అయిన తర్వాత ఆయన మన్మడైన హార్దిక్ మెహతా గారు 2023లో నవంబర్లో మస్తాన్ గారికి, శ్రీధర్ సార్ గారికి అమ్మడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ పేరు మీద ట్యాక్స్, లీగల్ డాక్యుమెంట్స్ టోటల్గా వాళ్ళ పేరు మీద ఉన్నాయి.
ఇప్పుడు మస్తాన్ అంటే ఆరా మస్తాన్.
ఆరా మస్తాన్ సార్.
ఇప్పుడు ఆయన పెద్ద కబ్జాదారుడు, మొత్తం కబ్జాలు చేస్తాడు, ఆయన పెద్ద గూండా టైప్లా ఫోటోలు వేసి రాసిండ్రు. అది ఎంతవరకు వాస్తవం?
సరే, ఇప్పుడు ఆయన కబ్జా చేస్తాడు అంటే ఇది ఒకటే ల్యాండ్ కాదు, సిటీలో చాలా ల్యాండ్లు ఉన్నాయి. మరి వేరే ల్యాండ్లు కూడా ఆయన కబ్జా చేయొచ్చు కదా. ఈ సందులో ఇదే కబ్జా చేయాలని ఏముంది? ఆయన ప్రాపర్టీలు మంచి మంచి ప్రాపర్టీలు ఉన్నాయి సార్, మరి అవి ఎందుకు కబ్జా చేయాలి? ఇప్పటివరకు అయితే నేను వినలేదు ఆయన మస్తు ల్యాండ్లు కబ్జా చేసిండని చెప్పేసి ఎక్కడ వినలేదు.
మామూలుగానే వేరే
డబ్బులు ఇచ్చి కొనుక్కోండి ఆయన.
డబ్బులు ఇచ్చే తీసుకున్నారు, లీగల్గా డబ్బులు ఇచ్చే రిజిస్ట్రేషన్ అయింది,
రిజిస్ట్రేషన్ చెక్లన్నీ ఇచ్చేసి కొనుక్కోవడం జరిగింది అనమాట. దీంట్లో ఇల్లీగల్ ఏమి లేదు, అన్ని లీగల్ వైజ్ గవర్నమెంట్ ప్రొసీజర్ తోటే జరిగింది అంత అనమాట. ఇది కబ్జా చేయడము, ఆయన దౌర్జన్యంగా వచ్చి దీంట్లో కొట్టడం ఏం జరగలేదు, అంతా లీగల్గా జరిగింది. ఈ ల్యాండ్ మస్తాన్ సార్దే.
మరి ఈరోజు ఇంత పెద్ద అంటే చాలా పెద్ద కబ్జా హైదరాబాద్లో జరిగిపోయింది, ఇంతకు మించింది ఏది జరగలేదు. అసలు మునుపు ఎన్నో ఎరగని విధంగా ఈరోజు జరిగిందని పెద్ద 2 ఆర్టికల్ బిగ్ టీవీ పెద్ద న్యూస్ వచ్చింది. ఇక్కడికి వచ్చిందా బిగ్ టీవీ?
న్యూస్ వాళ్ళు రిపోర్టర్స్ యాక్చువల్లీ దాన్ని ఏంది దాన్ని సంగతి తెలియకుండా పేపర్లు ఇవ్వడం చాలా తప్పది. యాక్చువల్లీ ఒక పెద్ద మనిషిని బదలాం చేయడం చాలా తప్పు. ఎందుకంటే ఆయన ఏం చేసినా అని కరెక్ట్గా చేసిన ఆయన పైసలు డబ్బులు ఇచ్చి ఓనర్ డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం జరిగింది. ఏంటంటే ఈ రమేష్ ఉన్న అతను ఆయన అంతా గవర్నమెంట్ దాంట్లో పోలీసు వాళ్ళు దాంట్లో అందరిని బదలాం చేస్తుంది గాలిపీలి ఆయన. అసలు ఆయన
ఆయన పొడుగా నీట్ షేవ్ ఉంది మాట్లాడండి. ఆయన ఎవరు?
వీరభద్రారెడ్డి.
ఆయన ఎవరు?
ఆయననే మెయిన్. ఏం సంబంధం లేదు వాళ్ళకి, రిలేషన్ కాదు ఏం కాదు. ఈ ప్రాపర్టీని వాడు రాయలసీమోడు, వాడి ప్రాపర్టీని కబ్జా చేద్దామని చెప్పేసి రమేష్ వాళ్ళు వీళ్ళు పొజిషన్లో ఉన్నారు కాబట్టి వీళ్ళని అడ్డు పెట్టుకొని వాడు ఏదైనా డిమాండ్ చేయొచ్చు.
ఇప్పుడు బిగ్ టీవీలో రమేష్ ఇప్పుడు
వీరభద్రారెడ్డి
ఆయన గురించి చాలా చాలాసేపు చూపించిండు. మరి మీ ఇంటర్వ్యూ రాలేదా అన్న? మీరు
సార్, బిగ్ టీవీ వాళ్ళు వచ్చేటప్పుడు టోటల్ ఇంటర్వ్యూ మా దగ్గర వీడియో ఉన్నది.
వీడియో ఉందా ఏమన్నా? మీరు చూపి, అది చూపి.
మా దగ్గర వీడియో మేము మాట్లాడినా న్యూస్ రీడర్తో డాక్యుమెంట్లు అన్ని చూపించినాము.
మీరు మాట్లాడి వచ్చింది దాంట్లో ఇవి చూపించిన వాళ్ళకు అవి చూపించిందా? టీవీలో వచ్చిందా?
రాలేదు.
అవి మాట్లాడింది చూపి. ఇప్పుడు మీరు ఛానల్లో ఏమన్నా ఉంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి. మీరు ఒకళ్ళు వార్త చూపించి ఇంకో వార్త ఎందుకు చూపించలేదు? ఇవాళ మేము ఏం చేసినా నడుస్తా అనేది కాదు. ఇవాళ వీళ్ళ వార్త ఇప్పుడు డాక్యుమెంట్ బాబు, నేను డాక్యుమెంట్ నువ్వే చూపి. ఈయన ఈ డాక్యుమెంట్ అన్ని మీకు చూపించిందంట ఛానల్లో. మరి మీరు డాక్యుమెంట్ అన్ని ఎందుకు చూపించలేదు? చూపియా, చూపి.
సార్ ఇది
సౌండ్ పెట్టి, సౌండ్ పెట్టి చూపి.
పెద్ద మనిషి, 80 ఏళ్ళు
బస్సేనే.
ఇది వచ్చిందా టీవీలో? రాలే, మీ వాయిస్ రాలే.
సార్,
చూపి, ఎవరెవరు రాలేదు
సార్? ఇంకా వీడియో, ఈయన వీడియోలు కూడా ఉన్నాయి.
నేను మాట్లాడింది టోటల్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు విన్నాడు, వెళ్ళిపోయినాను.
కాదు సార్, ఇప్పుడు మీరు వార్త చూపించినప్పుడు వినిపించండి, చూపి.
లేడీస్ కూడా ఉన్నాయి సార్.
ఇక్కడ ఇంకోటి
వీళ్ళ మాట్లాడింది
ఇక్కడ మాతోని ఇంటర్వ్యూ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొని వాళ్ళది మాత్రమే వేసింది కానీ మాది వేయలేదు ఆయన.
ఈ ఫోటో ఎవరిది?
అది 64లో కంపెనీ ఫోటో, 63లో కంపెనీది. అందులో మా తాతగారు మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ ఉన్నారు అనమాట. ఈయన చిన్న పిల్లాడు.
ఇదే వచ్చిందా? టీవీలో వచ్చిందా ఇది? ఇది కూడా ఇయ్యలే. అసలు రాలే అంటే
ఈయన కూడా మాట్లాడండి.
జయరాజా, జయరాజా బ్రదర్ నువ్వు ఇట్రా, ఇది నువ్వేనా? మరి ఈయన వాయిస్ ఎందుకు ఇయ్యలే? ఈయన వాయిస్ ఎందుకు ఇయ్యలే? Big TV sir, ఈయన వాయిస్ ఎందుకు ఇయ్యలే మీరు? ఈయన వాయిస్ ఎందుకు ఇయ్యలే? వాళ్ళ వాయిస్ ఎందుకు ఇయ్యలే? ఈ డాక్యుమెంట్ చూపి, ఇది ఎందుకు చూపించాలే? దొంగలు ఎవరు? దొంగలు ఎవరు? దొంగలు ఎవరు? అర్థమైందా? మీరు వాళ్ళ వార్తలన్నీ కట్ చేస్తారు, మీకు ఏది రావాలనో అదే చూపెడతారు. మేము ఏం చేసినా నడుస్తుందంటే నడవదు. అది ప్యాక్ చేసుకొని కూర్చోవాలి. పిచ్చి పిచ్చి వేసాలేసి ఇట్నే వేస్తే మీ ఇంట్లో మీ కథ మీరు ఎట్లా చంపారు అవన్నీ కూడా చూపించాల్సి వస్తుంది. ఇక మీరు ఏం చేసినా నడుస్తుంటే నడవదు. ఇక్కడ వందల మంది ఎన్హెచ్ఆర్సీకి వచ్చి కూర్చొని ఇది చేస్తే వాళ్ళు మాట్లాడారు. ఈ ఫోటో చూపించింది అవన్నీ? ఈ ఫోటో ఎవరు చెప్పు, దగ్గర చూపి. ఇది
ఈయన మా తాతగారు ఈయన.
Big TV.
ఫస్ట్ పేరు మా తాతదే.
ఫస్ట్ పేరు మా తాతది. ఈ పైకి 63లో ఫోటో.
ఈ ఫోటో ఏది కంపెనీది? చార్మినార్ పోల్ట్రీ వర్క్స్.
ఈయన మా తాతగారు.
పోల్ట్రీ అంటే ఇవి బేసిన్లు తయారు చేసేది, జాడీలు, సిరామిక్ జాడీలు తయారు చేసేది కంపెనీ.
సిరామిక్స్. మా పెద్దనాన్నగారు. ఇగో మా ఫాదర్ ఇక్కడ. వాళ్ళ తమ్ముళ్ళు. వాళ్ళ తమ్ముళ్ళు.
వీళ్ళెవరు?
వీళ్ళు కంపెనీ వర్కర్స్ అంతా.
ఆహా, ఈ మధ్యలో ఉన్నారు.
వీళ్ళు మేనేజర్.
ఆహా, ఓకే.
అందరూ.
ఓకే, ఇది చూపించిండ్రా మీరు?
చూపెట్టలేదు, మేము చూపెట్టినాం.
ఛానల్ చూపించిండ్రా? చూపించింది ఏది వీడియో? ఈ ఫోటో చూపించింది, చూపించారు, రికార్డ్ అయింది కదా, చూపించింది కదా. ఓకే, ఓకే. కాదు, ఇప్పుడు ఇవన్నీ ఇచ్చిండ్రు, వాళ్ళ వాయిస్ ఇచ్చిండ్రు, ఆ పేపర్ ఈయన డాక్యుమెంట్ చూపించిండ్రు, ఈ డాక్యుమెంట్ చూపించిండ్రు.
ఆయన కూడా మాట్లాడిండు.
మీరెవరమ్మా?
మా పెద్దమ్మ.
నేను ఈ ఇంట్లోనే ఉంటా.
ఇళ్ళలో ఇది మీరేనా? మీరు కూడా వాయిస్ ఇచ్చిండ్రు. మీరు ఏమని ఇచ్చిండ్రు వాయిస్ తీసుకో. మీరు ఏమని మాట్లాడిండ్రు మొన్న?
మాది అని మాట్లాడినాము.
మీదని మీ పేరు చెప్పండి అమ్మా.
సుశీల.
సుశీల.
ఇందులో అంటే మా తాతగారు మా నాయనమ్మ ఇందులో ఎంప్లాయీస్.
మీరా?
చార్మినార్ పోటీలో మా తాత మా నాయనమ్మ ఎంప్లాయీస్.
అయితే వాడొచ్చి మాదే అని చెప్పు అన్నాను.
అలా ఇప్పుడు మీరు మాట్లాడిండ్రు రమ్మన్నా?
నేను మాట్లాడలేదు.
మీరు లేకుండా మీరు అమ్మ మాట్లాడి ఓకే, మీరు మాట్లాడిన వాళ్ళే.
నువ్వు ఉన్నా? ఉన్నా, నేను కూడా ఉన్నా.
అయితే ఇన్ని ఖైదాలు, ఇన్ని డాక్యుమెంట్లు, ఇన్ని వాస్తవాలు చూపించిన తర్వాత మీరు ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తున్నారు నాకు స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే మీరు రాసిన ఐటమ్స్ వేరే ఛానల్లో పంపి ఇది నా వార్త నువ్వు చదువు, పాపం మా మిత్రుడు కూడా చదివిండు, అరే ఇవన్నీ స్టోరీ నువ్వు చూపించలే కదా. నేను ఆయన కలిసి దునియా ఇగో ఇన్ని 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 స్టోరీలు చేసినాం. ధరణి మీద చేసినాము, కాళేశ్వరం మీద చేసినాము, దునియా స్కామ్లు గంటల గంటల వీడియోలు మేము చేసినాం. మేము లక్షల మంది చూసినారు. అసలు నేను డాక్యుమెంట్ లేని అసలు నేను మాట్లాడనే మాట్లాడా. బక్క జడ్సన్ అంటే వాడు పేపర్ లేకుండా మాట్లాడు పోడు అసలు. నువ్వు ఏ డాక్యుమెంట్ చూపెట్టినావు? నువ్వు ఏ పేపర్ చూపెట్టినావు? ఇక ఇవన్నీ డాక్యుమెంట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇలా Big TV నేను ఛాలెంజ్ చేస్తున్నా, Big TV ఛానల్ని ఛాలెంజ్ చేస్తున్నా. దమ్ముంటే రేపు కెమెరా తీసుకొని ఇక్కడ రా నువ్వు, బహిరంగ చర్చ పెడదాం ఇక్కడ, బహిరంగ చర్చ పెడదామని చెప్తున్నా. నీ స్వేచ్ఛ పేపర్ ఛాలెంజ్ చేస్తున్నా, నీ బిగ్ టీవీని ఛాలెంజ్ చేస్తున్నా. ఇదిగిన అబద్ధం అయితే మీరు దేనికంటే దాన్ని చట్టరీత్యా మనం తీసుకుందాం. నువ్వు తప్పుడు కథనాలు చూపించి బ్లాక్మెయిల్ కథలు పడితే ఈ బంద్ చేసుకోవాలి ఛానళ్ళు చెప్తున్నా. ఈ దుకాణాలు బంద్ చేయాలి. ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు చాలా ఉన్నాయి, అవి చూపించకుండా మీరు తెల్లారు లేస్తే ఇటువంటి అన్ని రాంగ్ స్టోరీలు చెప్పి వన్ సైడ్ వర్షన్ పెట్టుకొని రాసుకొని అసలు ఎవరెవరికి సంబంధం లేనటువంటి వ్యక్తులను ఒక క్యారెక్టర్ అసాసినేషన్ తప్ప ఏమున్నా చెప్ప మీరు చేసేది. నేను మస్తాన్ వెనుక ఉండని నేను ఎందుకు వచ్చినా అంటే మస్తాన్ ఏబీవీపీలో ఉండని ఎన్ఎస్ఏలో ఉండి అప్పటికెళ్ళి మాకు తెలుసు ఎవరేందనేది. ఎక్కడ కూడా పేరు అయినది ఎప్పుడు రాలే ఇట్లా. అరే వచ్చి చూసిన తర్వాత అందరు తెలిసిన వాళ్ళు అరే అంత పెద్ద ఇష్యూ వదిలేసి దాని మీద ఒక్క నిమిషం కూడా ఒక ఛానల్ చూపించే ప్రయత్నం చేస్తలేరు. పేజీల పేజీలకు రాస్తుండ్రు. ఇంత పెద్ద మాఫియా, ఇంత పెద్ద దావుద్ ఇబ్రాహిం ఇక్కడెవరు ఉన్నారు అని చూస్తే ఇక్కడ అసలు ఆయన లేనే లేడు. ఒక తీర చూస్తే ఆయన ఆరామస్థానం అని చెప్పి తేలింది. కాబట్టి మీరు ఇవి దమ్ముంటే ఇలా రికార్డ్ చేసి మీ దగ్గర ఉన్నాయి కదా, మీ లోగో కూడా ఉన్నది అందులో, అవన్నీ కూడా ప్రసారం చేయండి. అవన్నీ చూపి నా చేతిలో ఛానల్ ఉంది, పేపర్ ఉంది, నేనేమన్నా రాస్తా, ఏమన్నా చూపెడతా. చూపెడితే వాడు ఊకోడు ఇక్కడ, చూపెడితే ఎవడు ఊకునేటోళ్ళు ఎవరు లేడు ఇక్కడ. దమ్ముంటే రేపు బిగ్ టీవీకి చెప్తున్నా, నీ ఛానళ్ళు నీ కెమెరాలు పట్టుకొని రా, ఇక్కడ ఉన్న పేపర్లు డాక్యుమెంట్లు కూర్చుంటారా మీరు బహిరంగ చర్చలా? బహిరంగ చర్చకు వీళ్ళు వస్తారు. మీకు ఏం కాకుండా భద్రంగా మేము మళ్ళీ ఇంట్లో పంపుతాం, ఓకేనా?
మేము స్పష్టంగా చెప్పినాం.
మీరు వాళ్ళ దగ్గర ఏమన్నా మొత్తం తీసుకొని రాండి మీరు. ఈయన ఇంకా ఈ పోలీసు ఆయన ఉన్నాడు, ఈయన కోటి రూపాయలు ఇచ్చిండు, ఆయన కోటి రూపాయలు ఇచ్చిండు, ఆకాశరామన ఉత్తరం రాస్తా. What is this? ఏంది ఇది? తమాషానా ఇది? కాబట్టి ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకోండి. మేము ఎనీ టైంలో మేము రెడీ. మీరు బహిరంగ చర్చకు రెడీ అంటే మీ దగ్గర ఉన్న తీసుకురా అంటే ఇక్కడ అన్ని పెడతారు, కూర్చొని మాట్లాడదాం. లేకుంటే ఇటువంటి తప్పుడు కథనాలు బంద్ చేసుకొని మేము ఇటువంటి తప్పులు వేసినామని చెప్పేసి చెంపలు వేసుకొని రెండు చెప్పి మీ అసొంటి ఛానళ్ళ వల్ల, మీ అసొంటి ఛానళ్ళ వల్ల ఈరోజు నిజంగా ప్రజల వాయిస్గా పనిచేసినటువంటి ఛానళ్ళ విలువ లేకుండా పోయింది. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.